మభ్యపెట్టే పరిస్థితిలో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇట్లాంటి యువతులందరూ కూడా బాగుపడాలంటే ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో యువత ఉన్నట్లుగా నేను ఎక్కడా చూడలేదు. అందరూ కూడా బాగా చదువుకున్నారు, కుల మతాలకు అతీతంగా బాగా చదువుకున్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి చంద్రబాబు నాయుడు గారు ఆయన ద్వారా చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటా. ఖచ్చితంగా వాళ్ళందరికీ నేను వాళ్ళు వీళ్ళందరికీ అండగా ఉంటాను. అండగా ఉండి వీళ్ళు ఒకటిగా ఉండడానికి ఇక్కడే ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఆశిస్తున్నా అత్యధిక మెజార్టీతో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయడం ఖాయం. నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటారని ఆశిస్తున్నాను.
అంటే ప్రకటించిన రోజు నుంచి కూడా ఇక్కడ అంటే కళ్యాణదుర్గం ప్రజలు చాలా ఆశతో ఉన్నారు. అంటే హంద్రీ నీవా జలాలు కంటే తిరుపతి నుంచి భైరవాని కింద ప్రాజెక్టు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఇండస్ట్రియల్ ఏరియాస్ తీసుకొచ్చే నమ్మకం అయితే ఆ ప్రజల్లో కలుగుతుంది. ఆ విధంగా ఆ భారీగా అంటే మొత్తము ఈ రోజు గెలిపించే ప్రయత్నం ప్రజలకైతే ఆ నమ్మకం కలిగిస్తారు.
ఎందుకంటే ఈరోజు మనము ఇంత ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ బ్రహ్మరథం బట్టి వీళ్ళలో ఒక ఆశ ఉంది, మాకు ఈ భైరవాని తిప్ప నీళ్లు తెస్తాడనే ఆశ ఉంది. ఖచ్చితంగా ఆ ఆశని నిజం చేస్తాను. రాబోయే కాలంలో నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇవ్వడం రెండున్నర సంవత్సరాల్లో ఇస్తానని ఆల్రెడీ చెప్పాను. ఇంకొకసారి కూడా వీళ్ళందరూ ముఖంగా చెప్తున్నాను. ఈరోజు అంబేద్కర్ అంబేద్కర్ గారు మన ఎన్నుకున్నారు, మన ముందుండి నడిపించే నాయకుడు ఆయన, మన రాజ్యాంగాన్ని స్థాపించిన నాయకుడు. ఆయన ముందు ప్రమాణం చేసి చెప్తున్నా, ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే భైరవాని తిప్ప నీళ్ల గురించి చెప్పానో ఖచ్చితంగా రెండున్నర సంవత్సరాల లోపల వాళ్ళకి నీళ్లు ఇవ్వడం, నూట పద్నాలుగు చెరువులు నీళ్లు ఇవ్వడం, ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండేటట్టు నేను చూస్తాను.
మీ అభ్యర్థి కూడా ఏదైతే తలారి రంగయ్య ఐదేళ్ల పాటు ఎంపీగా పనిచేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
అభ్యర్థి కూడా మీరు చాలా ఫైల్ అయ్యారు. అంటే ఈ ఐదేళ్లలో చేయని అభివృద్ధి మరోసారి చేయబోతున్నారు అనేది వాళ్ళు ప్రజలు నమ్మకం కలిగిస్తున్నారు. మమ్మల్ని ఎలా తెచ్చుకుంటారు?
ప్రజలు వాళ్ళని నమ్మట్లేదు. వాళ్ళ నమ్మ వాళ్ళ ప్రజలు నమ్మే పరిస్థితి ఉందంటే ఈరోజు ఈ బ్రహ్మరథం ఉండేది కాదు చంద్రబాబు నాయుడు గారి పైన. కాబట్టి అవన్నీ మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఈ పనులన్నీ నెరవేరుస్తారని ప్రజలకి పూర్తి నమ్మకంతో ఉన్నారు.